One Piece chapter one one three four chapter పేరేమో ఔల్ లైబ్రరీ. కవర్ స్టోరీలో రోబో ఫ్రాంకీ ఉంటాడు. స్ట్రా హ్యాట్స్ అందరూ రోబో ఫ్రాంకీ మీద కూర్చుంటారు. కూడా ఈ పర్టికులర్ కవర్ పేజ్ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారంటే ఫ్రాంకీ వాయిస్ యాక్టర్ ఉన్నారు కదా, తనేమో రిటైర్మెంట్ ఇచ్చేసారు. కూడా సింబాలిక్ గా స్ట్రా హ్యాట్స్ అందరినీ ఫ్రాంకీ మోస్తున్నట్టుగా చూపించాడు. చాప్టర్ ఎలా స్టార్ట్ అవుతుంది అంటే లూఫీ ఏమో సాల్ thanks చెప్తాడు జింబే స్టైల్లో. నన్ను నేను ఇంట్రడ్యూస్ చేసుకుంటా, నా పేరు లూఫీ అంటే సాల్ ఆల్రెడీ నువ్వు యోంకో కదా, నాకు మీరు తెలుసు, మీరంతా స్ట్రా హ్యాట్ పైరేట్స్, రాబిన్ కూడా మీతోనే ఉంది కదా అలా చెప్పేసరికి సడన్ గా లిలిత్ సాల్ దగ్గరకు వచ్చి నేను వేగా పంక్ అని చెప్తుంది. సో సాల్ కన్ఫ్యూజ్ అయిపోయి నువ్వు వేగా పంక్ లేడీ గెటప్ లో ఉన్నావేంటి అని అడుగుతాడు. లిలిత్ ఏమని చెప్తుందంటే వేగా పంక్ ఇంకా చనిపోలేదు, తన క్లోన్ ఒకటి నా దగ్గరే ఉంది, అది జింబేని తీసుకుని రమ్మని చెప్పే షిప్ మీదకి జింబే తెచ్చాడని ఈ చాప్టర్ లో రివీల్ చేస్తారనమాట. సో లిలిత్ ప్లాన్ ఏంటంటే వేగా పంక్ని క్రియేట్ చేసి కోమాని మళ్ళీ నార్మల్ స్టేట్ కి తీసుకుని వద్దాం అనుకుంటుంది. ఇంతలో బోనీ అడుగుతాడు, కోమాని కూడా మీరు ఏదో ఒకటి చేయొచ్చు కదండి, నేను అది కూడా ప్లాన్ చేశాను బోనీ అని. కట్ చేస్తే సాల్ ఏమో బీచ్ దగ్గర పడిపోయి ఉంటాడు కదా రాబిన్ రీయూనియన్ చాప్టర్ లో. సో అందరు పిల్లల్ని ఏమో పక్కకు ఆడుకోమని చెప్పేసి సాల్ తన అసిస్టెంట్ పంపించేస్తారనమాట, యాంజీ అని సాల్ వాళ్ళ అసిస్టెంట్. సో యాంజీ వచ్చి తనని తను ఇంట్రడ్యూస్ చేసుకుంటారు straw pirate and Robin and అందరికి చెప్తారనమాట. వాల్రస్ అకాడమీ అని ఒకటి ఉంది ఎల్బాఫ్ లో, one of the famous school అనమాట. జైంట్ పిల్లలు ఉంటారు కదా, సో వాళ్ళందరూ మోస్ట్లీ స్కూల్లోనే చదువుతారు అని చెప్పి అనేసరికి లూఫీ, జోరో అండ్ ఊసాప్ వీళ్ళందరూ స్కూల్ వైపు పరిగెడతారు అనమాట. కానీ మా చిన్న పిల్లలు కూడా వెంటబడతా ఉంటారు. జోరో ఏమో ఏసేయమంటారా అని అడిగితే ఊసాప్ ఏమో చిన్నపిల్లలు కదా వాళ్ళని వదిలే అని చెప్తాడు. అండ్ చాపర్, నామి, సాంజీ, బ్రుక్ వీళ్ళంతా కూడా స్కూల్కి వెళ్దాం అనుకుంటారు. కాకపోతే చాపర్కి బుక్స్ ఇష్టం కదా, సో చాపర్ ఏం చెప్తుందంటే నేను రాబిన్ అండ్ లిలిత్తో పాటు వెళ్తా, సాల్ ఉన్నాడు కదా, సో నేను లైబ్రరీ చూద్దాం అనుకుంటున్నా, చాలా పెద్దగా ఉంటాయి బుక్స్. చాపర్కి బుక్స్ అంటే ఇంట్రెస్ట్ ఉంది, రాబిన్తో పాటు వెళ్తుందని చెప్తుంది. వీళ్ళందరూ ఏమో ఔల్ లైబ్రరీలోకి వెళ్తారనమాట. సాల్ ఏమో ఔల్ లైబ్రరీ చూపిస్తాడు. ఒక ఔల్ ఏమో పైన కూర్చొని ఉంటది. మేబీ నేను అనుకోవడం ఆ ఔల్ ఒక డెవిల్ ఫ్రూట్ యూజర్. సో ఎప్పుడైతే ఎనీ బుక్ లైబ్రరీలోకి వస్తుంది అదేమో వెంటనే ఎన్లార్జ్ అయిపోయింది అనమాట. అంటే చిన్న బుక్ ఏది ఏది తెచ్చినా పెద్దగా అయిపోతుంది, జెయింట్స్ చదవడానికి ఈజీగా ఉంటుంది కదా పెద్ద బుక్ అయితే. సో ఆ లైబ్రరీని మేనేజ్ చేసేది ఒక ఔల్ అనుకుంటా, సో అందుకే ఔల్ లైబ్రరీ అని పేరు వచ్చింది. రాబిన్ చేతిలో ఒక బుక్ ఉంటుంది, అది సడన్ గా ఎన్లార్జ్ అయిపోయింది. సేమ్ ఇదే బుక్ రాబిన్ చిన్నప్పుడు చదివింది, ఆర్కియాలజీ బుక్. అండ్ కట్ చేస్తే లోకి అండర్ వరల్డ్ లో ఉంటాడు కదా, లోకి ఏమో మూసాతో మాట్లాడుతూ ఉంటాడు అనమాట. మూసా మన ట్రాన్స్పాండర్ స్నెయిల్ చూస్తే మొత్తం గడ్డం వచ్చేసి ఉంటది. అంటే దీన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవచ్చు అంటే మూసా అట్లీస్ట్ ఓల్డ్ పర్సన్ అయినా ఉండాలి. కట్ చేస్తే ఎల్బాఫ్ జెయింట్ బయాలజీ టీచర్ దగ్గర కట్ చేస్తారు. సో ఈమెమో లూఫీ అండ్ ఉసాప్ని పట్టుకుని ఉంటది. పట్టుకుని ఉండి ఆ నిన్న నేను పోస్టర్ లో చూసినప్పుడు వైట్ హెయిర్ వేసుకుని ఉన్నావు, అలా ట్రాన్స్ఫార్మ్ అవ్వచ్చు కదా అంటే లూఫీ ఉంటుంది, నా ఫ్రీయెస్ట్ will ఉన్నప్పుడే నేను అలా కనిపిస్తాను. కాకపోతే ఉసాప్కి ఒక డౌట్ వస్తుంది అనమాట, ఇది అసలు ఎల్బాఫ్ అయినా, ఎల్బాఫ్ అంటే మొత్తం జెయింట్స్ అందరు ఉండి వారు జరుగుతూ ఉండాలి, మీరేంటి ఇంత ప్రశాంతంగా ఉన్నారంటే వీళ్ళు అంటారనమాట, ఇది ఇది కింగ్ హాలాండ్ ఏమన్నారంటే ట్రేడ్ చేసుకుని మీకు ఏది కావాలో అది వేరే నేషన్స్ తో ఇలా ఫైట్ చేయమాకండి అని చెప్తారు. సేమ్ ఇదే హాంజీ కూడా చెప్తుంది అనమాట. తీరా కట్ చేస్తే వెస్ట్ సిటీ అందరు జెయింట్స్ పార్టీ చేసుకున్నారు, అందరు చాలా ఆల్కహాల్ కన్జ్యూమ్ చేస్తున్నారు. సడన్ గా ఎల్బెఫ్ లోకి షాంక్స్ కట్అవుట్ ఉన్న ఒక వ్యక్తి అండ్ ఇంకో ఇద్దరు సమన్ అవుతారు అనమాట. అండ్ ఇక్కడతో చాప్టర్ ఎండింగ్. వీళ్ళు సమన్ అవుతారు కదా, అది ఎలా ఉంటదంటే గోరసేలు అందరూ సమన్ అవుతారు ఎగ్ హెడ్ ఐలాండ్ లో, సేమ్ అలాగే ఉంటది అనమాట.